Sir నమస్తే అండి. కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం ఈ గోకవరం చిన్న గ్రామం అండి. ఇది మాది పల్లెటూరు అండి. మాకు టీడీపీ హయాంలోనే రోడ్డు అవుతుందండి. మన వరుపుల సత్య ప్రభ గారు ఎమ్మెల్యే గారు అవిన్ టైంలోని రోడ్డు అవుతుందండి మనకి.
మన గతంలో అతని భర్త వరుపుల రాజయ్య గారు
గత టైంలోనే వరుపుల రాజా గారు మాకు పాత రోడ్డు చూపిస్తానండి మీకు. ఇది పాత రోడ్డు అండి. ఇది మన వరుపుల రాజా గారు ఆ టైంలోనే వేసిన రోడ్డు అండి. ఇది పాత రోడ్డు అండి. ఇది ఇది వరుపులు ఆ టైంలోనే ఆయన టైంలో రోడ్డు వేయించారండి.
రాజా గారి
ఇది ఇది మన వరుపుల సత్యప్రభ గారు ఎమ్మెల్యే గారు ఈ టైంలో రోడ్డు వేయించిన రోడ్డు అండి. ఇది మాకు వైసీపీలో గట్టా రోడ్డు అడిగాము, డ్రైనేజీలు అడిగాము, ఏది వేయలేదండి. మాకు టీడీపీ హయాంలోనే రోడ్డు అవుతుందండి సార్. రోడ్డు గట్టా దగ్గరుండి జాగ్రత్తగా ఉండి దగ్గరుండి వేయించుతున్నారు సార్. ఇదిగోండి సార్, మాకు రోడ్డు చాలా ఆనందంగా ఉందండి మాకు. అలాగే డ్రైనేజీలు కూడా వేయిస్తే కాంట్రాక్టర్ గారు దగ్గరుండి పనులు ఒప్పుకుంటే మాకు డ్రైనేజీలు గట్టా అవుతాయండి. రోడ్డు బాగా వేసారండి మాకు.
ఈ గవర్నమెంట్లో గ్రాంట్లు
ఈ గ- గవర్నమెంట్లో రోడ్డు అయిందని మాకు చాలా సంతోషంగా ఉందండి సార్.
పని చెయ్యాలండి, డబ్బులు ఇచ్చి ఎంతమంది.
నేనేం తప్పుగా మాట్లాడుంటే క్షమించండి సార్. ఉంటాను సార్.